హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, నిహాన్ టెర్రస్లోకి వస్తేనే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. కలర్స్ చూస్తాము, flowers చూస్తాము, అవి ఏంటి మొత్తం ప్రతి మొక్క మొక్క దగ్గరికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా అలాగే తీసుకెళ్తాడు. ఆ టెర్రస్లో అనేది చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాడు వాడు మొక్కల దగ్గర. మీకు కూడా చిన్న చిన్న పిల్లలు కానీ ఎవరైనా ఉంటే కనుక ఈ terrace దగ్గరికి తీసుకెళ్ళి మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేయటము, పువ్వుల గురించి, కలర్స్ గురించి, దాదాపు ఆల్మోస్ట్ ఆల్ మనకి ప్లే గ్రూపు, నర్సరీ ఈ మొత్తం అన్నీ మనకి terrace మన ఇంట్లోనే ఉంటాయండి మనం చెప్పాలి అనుకుంటే మాత్రము. చూడండి, వాడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తాడు అనమాట. ఎందుకంటే నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఫైవ్ నుంచి స్కూల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి జస్ట్ పిల్లల్ని అబ్జర్వ్ చేసుకోవటంలో ఇలాంటి నేచర్ గురించి, వీటి గురించి వాళ్ళకి ఎలా చెప్పాలి ఏంటి అనేది మనకు కూడా ఒక అవగాహన ఉంటుంది. దీనిలో చూడండి, రకరకాల కలర్స్ flowers ఉంటాయి మనకి, కలర్స్ అన్నీ దానిలో నేర్పచ్చు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా సైజెస్, చిన్న మొక్కలని, పెద్ద మొక్కలు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మొక్కల యొక్క పేర్లు. చాలా మొక్కలు పెడతాం కదా మనం, రోజ్ ప్లాంట్స్ పెడతాము, బనానా ట్రీస్ అని కానీ, ఇది చామంతి మొక్కలు, క్రీపర్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మనం terrace అనేది స్టార్ట్ చేసుకుంటే మాత్రం చాలా రకరకాలు ఉంటాయి అన్నమాట. మనం ఎంత స్టార్ట్ చేసుకోకపోయినా జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ప్లాంట్స్ పెట్టి వాళ్ళకి బ్రింజాల్ ఇట్లా కూరగాయల మొక్కల గురించి, వీటి గురించి మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళలో నాలెడ్జ్ బాగా వస్తుందండి. ఇది మనం చేయాల్సిన పని. ఇది ఇంట్లో కొంచెం కూర్చోబెట్టుకొని చెప్పటము. ఇంకొకటి ఏంటంటే మనం మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చామనుకోండి, ఆ కూరగాయలన్నీ అట్లా పోసేయాలి. పోసి గ్రీన్ కలర్ అవన్నీ సెట్ చేయమని చెప్పాలి, పర్పుల్ కలర్ ఇవన్నీ సెట్ చేయమని చెప్పాలి. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఫస్ట్ కలర్ వేరియేషన్స్ చూపిస్తే తర్వాత మనం అవి ఏంటి, టమాటానా, బ్రింజాలా, పొటాటోనా అట్లా మనం చూపించడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఇలా మనం చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఉంటుందండి. చూడండి, నిహాన్ మాత్రం చాలా ఈజీగా కలర్ రికగ్నిషన్ చేస్తాడు. ఇప్పుడే చక్కగా మాట్లాడుతూ మాటలు వస్తున్నాయి కాబట్టి వాడికి కొంచెము ఇవన్నీ వైట్ కలర్ ఎక్కడుంది చూపించమంటే చూపిస్తాడు, రెడ్ ఫ్లవర్ చూపించరా అంటే చూపిస్తాడు. యాక్చువల్గా వాడి వాయిస్ వాడిదే పెడదాం అనుకున్నాను కానీ బాగా డిస్టర్బ్ అయిపోయింది వీడియోలు తీస్తున్నప్పుడు. ఈ సౌండ్స్, మామూలుగా వెహికల్స్ ఇవేవో వచ్చినాయి అనమాట. ఇంకా డల్ అయిపోయేటప్పటికి నేను వాయిస్ ఇస్తున్నాను ఇలా చేశాడు అని. మీరు కూడా ఇలాగ ప్రయత్నం చేయండి, చేయిస్తే మాత్రం చాలా బాగుంటుంది. పేరెంట్స్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి పిల్లలకి ఇట్లా చూపిస్తుంటే మనం పద్దాక స్కూల్ మీద డిపెండ్ కాదు, మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలకి ఎలా నేర్పుతున్నాము ఏంటి అనేది కూడా కొంచెం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అండి ఇప్పుడు పేరెంట్స్ కూడా చాలా బిజీ బిజీగా ఉంటున్నారు. ఇలాంటివన్నీ మార్నింగ్ టైం జస్ట్ ఒక half an hour fifteen minutes spend చేస్తే మాత్రం it's okay, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట పిల్లలు కూడా. వాళ్ళతో మనం కూడా కలిపి జర్నీ చేయటానికి కానీ కొంచెం టైం స్పెండ్ చేయటానికి కానీ ఒక అవకాశం ఉంటుంది. చెప్పు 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 అంటే వాళ్ళు చెప్పలేకపోతారు. మనం తీసుకెళ్ళి వాళ్ళకి ప్రాక్టికల్గా చూపిస్తే మాత్రం కంపల్సరీగా వాళ్ళల్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. నేను కోరుకునేది ఒక్కటే, చిన్న చిన్న మొక్కలు మన ఇంట్లోనే ఉంటాయండి. ఆవగింజలు ఉంటాయి, కరివేపాకు ఇవి మొత్తం రాకపోతే ఇంకేవేవో ఉంటాయి కదా మనకి. అవి ఒక చిన్న ఇప్పుడు టబ్స్ వస్తున్నాయి, ఫిఫ్టీ రూపీస్ టబ్స్. ప్లేస్ లేకపోతే రెండు మూడు టబ్స్ పెట్టుకొని ఆ టబ్స్లోని ఈ సీడ్స్ అన్ని వేస్తే ఒక వన్ వీక్ అయితే మొత్తం మొలకలు వచ్చేస్తాయి. వాళ్ళకి చూపించవచ్చు, ఆహా ఇట్లా ఉంటే మొక్కలు అంటే అసలు ఏంటి, అసలు ఎలా ఉంటాయి అనేది చూపించడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి.